అనుకుంటున్నాను కానీ కానీ అన్న వెనక కష్టం చాలా ఉంది. మన పిల్లలకి చెప్పాలి. ఈరోజు ఒక్కొక్క రోజు పదిహేను సంవత్సరాలు నాకు అన్న తెలుసు. మా ఇంట్లో ఒక్కరోజు మా నాన్న మీటింగ్కి వెళ్ళాడు. అప్పుడు చెప్పేది, సోమిరెడ్డి గారి మాట హార్ట్ఫుల్గా వస్తుంది నాన్న అని చెప్పారు అనేది. అప్పటి నుంచి నేను ఒక్కరోజే నాకు అన్న పరిచయం. ఆ రోజు నుంచి నేను పదిహేను సంవత్సరాల నుంచి అన్నతోనే ఉన్నాను. ఈరోజు అన్న పడిన ప్రతి కష్టం చూశాను. నేను ఒక్కటే నమ్మాను. ఆ నారాయణ అని మీకు తెలిసే ఉంటుంది, ఎస్టీ ఒక అతన్ని చంపేసి ఊరేసి. అప్పటి నుంచి నాకు ఇంకా అన్నంటే అసలు ఎలలేనంత ప్రేమ అయిపోయింది. ఎందుకంటే పేదవాడికి ఎప్పుడు కూడా నేను ఉన్నాను, నేను అన్నున్నాను, నాకు కష్టం ఉంది అంటే నేను అన్ను ఉంటాడు. అదే మళ్ళీ ఇజ్రాయల్ వచ్చారు మా ఊరి దగ్గరికి ఒక దగ్గర మైనింగ్ కేసులో. ఆ రోజు రాత్రి పది గంటలప్పుడు ఎలా ఉన్నాడంటే ఉదయం నుంచి అసలు ఫేస్ చూస్తే అసలు ఏడుపు వచ్చేసింది, అట్లా ఉండింది. అన్న ఒక్క బయటంతా అన్నారు ఏం జరగద్దో ఏమో, రాత్రులు అక్కడ ఉన్నారు పోలీసులు చూస్తే ఇంకా మీకు తెలిసిందే వాళ్ళ మనుషులనని, ఇంకా ఏమవుతుందో ఏమోనని ప్రతి ఒక్కరం పొదలకూరు మండలం పేరు పేరున చెప్పుకోవచ్చు. ఈరోజు మా పొదలకూరు మండలం వారికి ప్రతి ఒక్కరం దోవబడిగితోనే రాత్రి రెండున్నర వరకు అక్కడే ఉన్నాం మేము. అన్నకి కాపలా ఉండి అన్ని ఇంటికి పోయాడు, ఉన్నాడు, జాగ్రత్తగా ఉన్నాడు. అప్పుడు ప్రశాంతత వచ్చింది. అయితే గెలుపైతే పదిహేడు వేల మూడు వందల ఓట్లతో మేము చిన్న గెలిపియలేదు. అదే ఈరోజు ప్రతిపక్షానికి గట్టి దెబ్బ, అదొకటి. రెండోది వచ్చి ఇప్పుడు మా నాన్న ఎక్కడున్నాడో ఎతకడం గాలిచ్చారు. పాపం ఊరికి రాదనని ఖచ్చితంగా తెలుసుకున్నారు. ఎందుకంటే ఈరోజు ఎన్ని మాటలకి వడ్డీ దేవుడు చెప్తాడు చూడండి, ఊరికినే బాదు మీ పాపం, ఊరికినే ఒక పాపం చేసామంటే అది ఊరికినే బాదు అంటుంటారు ప్రతి ఒక్కరు. ఏమంటారు, ఒరే వాడు పాపం చేశాడు రా, అది వచ్చేసింది ఆ పాపం ఖచ్చితంగా ఈరోజు అనిపిస్తున్నాడు. అట్లాంటి పాపం ఈరోజు బయట అందరికీ తెలిసేటట్టు చేశాడు. ఈరోజు ఒక మాట కాదు, అసలు ఈయనే మాటలే కాదు, ఒక్కోసారి ఎంతమందిని ఒక్కో రోజు శృతిరెడ్డి మేడంతో నేను ప్రతిరోజు తిరిగాను. ఎన్ని రోజులంటే దాదాపు మూడు ఎలక్షన్లు చేశాం మేము అమ్మతో ఉండి, శృతి అమ్మతో ఉండి. అనేదామె, ఎందుకు ఇంత మాటలు తింటున్నాడు మామయ్య, అర్థం కావట్లేదు అక్క నాకు అని ఎన్నోసార్లు ఏడ్చేది. ఒకటే మాట చెప్పేది, అమ్మ ఈరోజు పిల్లలకి చెప్పుకోవచ్చు మనము, ఇలాంటి దెబ్బలు తగిలితే పిల్లలు ఇట్లాంటి దెబ్బలు తగిలి ఇలాంటి పైకి వచ్చిన వ్యక్తిని రేపు మనందరం ఆయన చూసి నేర్చుకోవాల్సింది ఎంతో ఉందమ్మా. ఇట్లాంటి గెలుపు ఎవ్వరికీ రాదు, అట్లాంటి గెలిపిస్తాడు మనకి దేవుడు. ఏ రోజు కూడా మనకి మంచి గెలిపిస్తాడని ఇలాంటి ధైర్యంతోనే ఉన్నాం. ఖచ్చితంగా కొట్టేశాం పదిహేడు వేల మూడు వందల ఓట్లతో. హ్యాపీ. ఇంకా అప్పటి నుంచి అనుకున్నాం, ఏ రోజైతే వడ్డీ వడ్డీతో సహా మాట మాటకి వడ్డీతో సహా ఇస్తాం. కాక మన మనకు ధైర్యం లేదండి. వాళ్ళు అడిగిన మాటలు మనం అడగలేము, వాళ్ళు చెప్పే మాటలు మనం చెప్పలేము. అందుకని తెలుగుదేశం పార్టీ అంటే ఒక సంస్కారవంతమైన కుటుంబం అంటారు కదా, అది నేర్పించారు అందరూ. ఎందుకంటే మాట మాట్లాడడానికి వెనకాడతాం, ముందెవరున్నారో వెనకెవరున్నారో అని భయ. వాళ్ళకి సావు మీద భయం లేకుండా మాట్లాడతారు ఎవరినైనా సరే, ఇంట్లో వాళ్ళనైనా సరే, బయట వాళ్ళైనా సరే, కార్యకర్తలైనా సరే. ఎలక్షన్ దగ్గర ఉంటే ఏమంటాడు, ఎందుకున్నావు ఇక్కడ, ఏం చేయడానికి అనుకున్నావు, పో బయటికి, ఇలువ లేకుండా మాట్లాడిన మాటలున్నాయి. కాకుంటే ఈరోజు మేము వడ్డీతో కూడా ఇలేము, కానీ కాకుండా మమ్మల్ని చూస్తే మాత్రం అరే వీళ్ళు ఇస్తారేమోనని భయం అయితే ఉంది. Thank you అండి అందరికీ.